ప్రైజ్ లార్డ్. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. నూట ఇరవై ఏడో కీర్తన మూడవ వచనం చదువుకుందాం. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం, గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానమే. దేవునికి మహిమ కలుగునుగాక. గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానమే. ఈ బహుమానము లేక చాలామంది ఈరోజు బాధపడుతున్నారు. చాలామంది వివాహం కొన్ని సంవత్సరాలు ఆ, అయి దాటిపోయినా కూడా వారికి పిల్లలు లేని పరిస్థితులు మన కంటికి చాలామంది కనబడుతున్నారు ఈరోజు. వారు ఎంతగానో కుమిలిపోయి, వారు ఎంతగానో బాధపడి, వారు ఎంతగానో అవమాన పాలై, వారు ఎంతగానో సమాజంలో తల ఎత్తుకోలేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఈరోజు. నాకు తెలిసిన కూడా బ్రదర్ కూడా పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు. ఏంటిది? ఈ గర్భఫలం, ఈ బహుమానం కొరకు హాస్పిటల్లో. అది సరి అయిన విధానం కాదు, కానీ దాని గురించి నేను మాట్లాడక నాకు ఇష్టం లేదు. కానీ ఈరోజు మీకు శుభవార్త, గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానమే. మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. మీరు అడగండి, నువ్వు నిజమైన దేవుడవే అయితే యేసు ప్రభువా, ఈ సంవత్సరం నాకు గర్భఫలం బహుమానము దయచేయండి, నేను నిన్ను వెంబడిస్తాను, నేను నిన్ను వెంబడిస్తాను ప్రభువా అని మీరు ఏం చేయాలంటే ప్రార్థన చేయండి. ప్రార్థన చేసి వేచి ఉండండి. ఆయన మీద నమ్మిక ఉంచండి. ఆయన యొద్దకు వచ్చు వారిని ఆయన త్రోసివేయలేదు. ఆయన యొద్దకు వచ్చి ఎవరైనా ఏమైనా అడిగితే ఆయన కాదనకుండా వారికి అనుగ్రహించిన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము ఆయనకు సాధ్యమే. ఈరోజు నూట తొంభై ఐదు దేశాలకు పైగా యేసు క్రీస్తు ప్రభును ప్రజలు ఆ దేవుడు అని వ- ది- ఆరాధిస్తున్నారు వారు దేవుణ్ణి.